Hello everyone, welcome back to Sujuworld. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే చాలా చాలా సంతోషంగా కూడా ఉన్నాను. ఈ సంతోషానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా ఈ సంతోషానికి కారణం ఏంటంటే పిన్ అయితే వచ్చిందండి. గూగుల్ అడ్సెన్స్ నుంచి నాకు పిన్ వచ్చింది. సో చాలా సంతోషంగా ఉంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత టెన్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే మనకైతే గూగుల్ అడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది. సో నాకైతే పిన్ వచ్చింది. ఇప్పటితో అయిపోలేదు, ఇంకా ఉంది. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేం రూల్స్ పాటించాలి, అలాగే నా ఈ యూట్యూబ్ జర్నీలో నేనేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో అన్ని వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నా యూట్యూబ్ స్టా జర్నీ స్టార్ట్ అయ్యి జూన్కి టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. సో పిన్ రావడానికి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. ఇక ఈ YouTube journey స్టార్ట్ చేసిన తర్వాత ఎంకరేజ్ చేసేవాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. ఇంకా పక్కన అవసరమా యూట్యూబ్, ఎందుకు స్టార్ట్ చేసినారు, ఎప్పుడు ఫోనేనా, ఇంకేం ఆలోచనలు ఉండవా అని ఏవేవో మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బయటి వాళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా అలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో కానీ మనం వాటిని పట్టించుకోకుండా మనమేం తప్పు చెయ్యట్లేదు, మన వీడియోని మనం అప్లోడ్ చేస్తున్నాము అంతే, అంతకు మించి మనం ఏం చెయ్యట్లేదు. కాబట్టి ఎవ్వరి గురించి పట్టించుకోకుండా మనమైతే ముందుకు వెళ్ళిపోవాలి. So first YouTube channel start చేయాలంటే మన దగ్గర ఒక ఫోన్ అయితే ఉండాలి. ఫోన్లో వీడియోస్ ఎలా అంటే అలా తీసి అప్లోడ్ చేయకోకుండా నీట్గా వీడియో తీసి అప్లోడ్ చేస్తే వ్యూస్ బాగా ఉంటాయి. క్లారిటీ బాగా ఉంటే వ్యూస్ అయితే బాగా వస్తాయి. ఇక తర్వాత వీడియోస్ని రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి. గ్యాప్ గ్యాప్ ఇచ్చి అలా కాకుండా వీడియోస్ని కంటిన్యూగా అప్లోడ్ చేస్తూ ఉండాలి. కంటెంట్ అనేది డిఫరెంట్గా తీసుకుంటే తొందరగా ముందుకు వెళ్ళిపోవచ్చు. నేనైతే ఈ ఛానల్లో ఎక్కువగా ముగ్గులు, అలాగే వంట వీడియోస్ ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా మినీ వ్లాగ్స్ లాగా చేశాను. అలా కాకుండా ముగ్గులు అనే ఛానల్ చాలా ఉంటాయి, వంటలు కూడా చాలా ఉన్నాయి, అందుకే లేట్ అయింది అని నేను అనుకుంటున్నా. సో మీరైతే డిఫరెంట్ కంటెంట్ తీసుకునేసి వీడియోస్ అప్లోడ్ చేసుకోండి.
ఇక వ్యూస్ గురించి అస్సలు ఆలోచించద్దు. వ్యూస్ ఫస్ట్లో కొద్దిగా తక్కువగానే వస్తాయి. ఎందు ఛానల్ సక్సెస్ అయిన వాళ్ళందరికీ మొదట్లో వ్యూస్ తక్కువగానే ఉంటాయి, రాను రాను ఇంప్రూవ్ అవుతాయి. ఇక మనం వీడియోస్ చేసేటప్పుడు మ్యూజిక్ పెట్టకోకుండా ఓన్ వాయిస్ అయితే ఇస్తే చాలా బాగుంటుంది. మ్యూజిక్ పెట్టడం వల్ల కాపీ రైట్స్ అయితే వస్తాయి. అదే ఓన్ వాయిస్తో వీడియోస్ అప్లోడ్ చేస్తే ఛానల్ ఎప్పటికీ ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే నా సజెషన్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని అడగకూడదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు మన కోసం అనేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. తర్వాత కొద్దిమంది అసలు వీడియోస్ అనేవి అసలు చూడరు. యూట్యూబ్ ఏంటంటే వీడియోని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే రికమెండ్ చేస్తుంది. వాళ్ళు చూస్తే వేరే వాళ్ళకు రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మన కోసమని వీడియోస్ చూడకపోతే మన వీడియో అనేది రికమెండ్ అవ్వదు. సో దానివల్ల నష్టమే వస్తుంది. కాబట్టి బాగా కంపల్సరీ మన వీడియో చూస్తారు అన్న వాళ్ళకు మాత్రమే మన ఛానల్ గురించి రికమెండ్ చేయండి. లేదంటే ఓన్గా మనంతకు మనకే మన కంటెంట్ చూసి సబ్స్క్రైబర్స్ వస్తేనే చాలా మంచిది. ఇక మానిటైజేషన్ రూల్స్ ఏంటంటే first five hundred subscribers, three million views కానీ లేదా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కానీ అయితే మానిటైజేషన్ అయితే మినీ మానిటైజేషన్ అయిపోతుంది. ఇక four thousand watch hours, thousand subscribers లేదా టెన్ మిలియన్ వ్యూస్ అయితే వస్తే ఫుల్ మానిటైజేషన్ అయిపోతుంది. షార్ట్స్ ద్వారా ఏంటంటే సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు, కానీ లాంగ్ వీడియోస్ ద్వారా వాచ్ అవర్స్ వచ్చి మనకు మనీ అయితే ఎక్కువగా వస్తుంది. లాంగ్ వీడియోస్లో వాచ్ అవర్స్ లాంగ్ వీడియోస్ ద్వారా మాత్రమే యాడ్ అవుతాయి. షార్ట్స్ వీడియోస్ ద్వారా ఓన్లీ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి, వాచ్ అవర్స్ కౌంట్ అవ్వవు. సో లాంగ్ వీడియోస్ చేస్తే వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మనీ అనేది వ్యూస్ బాగా వస్తే మనీ కూడా బాగా వస్తుంది. ఇక views, watch hours, subscribers complete అయిపోతానే మనకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని వస్తుంది. అక్కడ మన ఐడి అయితే వెరిఫై వెరిఫై చేసుకోవాలి. ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ అలా మన డీటెయిల్స్ ఇచ్చేసి మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి. ఎప్పుడైతే మన ఛానల్ ఫుల్గా మానిటైజేషన్ అయిపోయిన తర్వాత టెన్ డాలర్స్ అకౌంట్లోకి వస్తాయో అప్పుడు మనకు Google Adsense నుంచి పిన్ అయితే వస్తుంది. ఆ పిన్ రావడం కోసం మనం అడ్రస్ అయితే వెరిఫై చేసుకోవాలి. అప్పుడు మనం అక్కడ అడ్రస్ ఇస్తాం కదా, ఆ అడ్రస్కి విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో, అదే త్రీ వీక్స్లో అయితే మనకు Google Adsense నుంచి పిన్ వస్తుంది. ఒకవేళ అడ్రస్ కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మనము రీఅప్లై చేసుకోవచ్చు. అలా పిన్ కోసం మనం త్రీ టైమ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక అడ్రస్ ఇచ్చాను, కానీ దానికి త్రీ వీక్స్ అయినా పిన్ రాలేదు. అందుకనేసి నేను మళ్ళీ అడ్రస్ చేంజ్ చేసేసి మళ్ళీ రీఅప్లై చేశాను. తర్వాత సిక్స్ డేస్కే నాకైతే గూగుల్ నుంచి పిన్ వచ్చింది. ఎన్నిసార్లు అప్లై చేసినా Google Adsense నుంచి మన ఛానల్కి సేమ్ పిన్ వస్తుంది కాబట్టి టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. త్రీ టైమ్స్ అప్లై చేసినా త్రీ టైమ్స్ మనకు సేమ్ పిన్ నెంబర్ వస్తుంది. ఇక పిన్ వచ్చిన తర్వాత ఆ పిన్ని మనం అడ్రస్ వెరిఫికేషన్ దగ్గర ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయంగానే మన బ్యాంక్ డీటెయిల్స్ అవి తీసుకునేసి మన అకౌంట్లో డబ్బులు పడడం అయితే స్టార్ట్ అయిపోతుంది. కానీ మినిమం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితేనే మన చేతికి డబ్బులు వస్తాయి. సో నాదైతే ఇంకా టెన్ డాలర్స్ వరకే కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వీడియో నేను శాలరీ, నా యూట్యూబ్ శాలరీ వీడియోతో మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. దానికోసం మీరైతే నాకు బాగా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తారని కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్ అయితే రావడం లేదని డిస్కరేజ్ అయిపోయి మధ్యలో డిస్కంటిన్యూ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా చేయకోకుండా మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ అయ్యేంత వరకు దానిని వదిలిపెట్టకండి. సక్సెస్ కొంతమందికి కొద్ది రోజుల్లోనే వస్తుంది, ఇంకొంతమందికి కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ కష్టపడితే తప్పకుండా ఏదో ఒక రోజు అయితే ఫలితం ఉంటుంది. కాబట్టి మధ్యలో ఆపేయకోకుండా వ్యూస్ గురించి ఆలోచించకుండా మీ ఓన్ వాయిస్తో మీరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఎంతోమంది ఆడవాళ్ళు ఇంట్లో మేము ఖాళీగా కూర్చొని ఏం చేయలేకపోతున్నాం, ఏమి సంపాదించలేకపోతున్నామని చాలా బాధపడుతుంటారు. అలా బాధపడే ప్రతి ఒక్కరికి ఇదైతే చాలా మంచి అవకాశం అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, పిల్లలు పొద్దున్నే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత చాలా టైం ఖాళీగా ఉంటాను. సో ఆ టైంలో ఏదో ఒకటి చేసుకొని నాకంటూ ఒక సంపాదన ఉంటే బాగుంటుంది కదా అనేసి ఆ టైంలో నేనైతే యూట్యూబ్కి కావాల్సినవన్నీ చేసుకుంటాను.
యూట్యూబ్ చేయడం కోసం అయితే నా దగ్గర ఫోన్, ట్రైప్యాడ్ తప్ప ఏమీ లేదు. మైక్ అయితే ఇంతవరకు నేను కొనలేదు. సో వాయిస్ క్లారిటీగానే ఉంది అనుకుంటున్నా. మధ్య మధ్యలో డిస్టర్బెన్సెస్ అందుకే వస్తాయి, నా దగ్గర మైక్ లేదు కాబట్టి. ఇదే అండి నా YouTube journey. మీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.